లోకంలో ప్రతిదానికి పరిష్కారం ఉంది. పరిష్కారం లేని సమస్య ఎక్కడుందండి? సమస్య ఎప్పుడు ఉంటుందో పరిష్కారం అప్పుడే ఉంటుంది. తాళంతోనే తాళం చెవి తయారు చేయబడ్డట్టు ముందర సమాధానం ఉన్నదే లెక్కగా తయారైనట్టు పరిష్కారం లేనటువంటి సమస్య లేదు. లోకంలో మనకెన్నో ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి. వాటన్నింటి నుంచి రకరకాలుగా మనం తప్పించుకోవచ్చు. బాగా తడి ఉందండి, కొంచెం వేడి చేస్తే తడిపోతుంది. జలములన్ అగ్ని, జలముల అగ్నిన్, అగ్నిని నీళ్లు వేసి మనం తగ్గించవచ్చు. మండిపోతోంది బాగా, ఏం చేస్తాం? కాస్త నీళ్లు చల్లుతాం. నీళ్లు చల్లితే అగ్ని చల్లబడుతుంది. సరే, మన ఇంట్లో అగ్ని అయితే నీళ్లు చల్లితే చల్లబడుతుంది. అదే ఆ అడవి కార్చిచ్చు అనుకోండి, కార్చిచ్చును మనం ఏం చేస్తాం? మేఘాలు వచ్చి చక్కగా వాన పడితే సరిగ్గా కార్చిచ్చు కూడా పోతుంది. అగ్ని ఎక్కడున్నా, అగ్ని ఎంత ఉందో దాని స్థాయికి సరిపడినటువంటి జలం గనక ఉన్నట్టయితే అగ్నిని మనం పరిష్కరించవచ్చు. అగ్ని బాధ నుండి మనం తప్పించుకునేటటువంటి అవకాశం ఉంది. మరి సూర్యుడి ఎండ నుంచి ఎట్లా తప్పించుకుంటాం అంటే అసలు ఎండలోకి వెళ్లకుండా ఉండొచ్చు. లేదండి తప్పదు, నేను ఎండలోకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది, ఎండలోనే పని చెయ్యాలి, ఇంట్లో ఉండడానికి వీలు కాదు అనుకున్నట్టయితే గొడుగు వేసుకుని ఎండ బాధ నుంచి తప్పించుకోవచ్చు. చండమయూఖుడు, తీక్ష్ణమైనటువంటి కిరణాలు కలిగినటువంటి వాడు. బాలసూర్యుడితో కాదండి చెప్పేది ఎక్కడ ఇది. ఉదయం పూట సూర్యుడు వచ్చాడంటే లేత ఎరుపు రంగులో, నారింజ రంగులో, పసుపు రంగులో, తరువాత తెల్లగా వచ్చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో మనకి సూర్యుడి యొక్క బాధ ఉండదు. ఎప్పుడుంటుంది? వేసవి కాలంలో. అది కూడా ఎప్పుడు? మట్ట మధ్యాహ్నం. చండమయూఖుడు, తీక్ష్ణమైనటువంటి కిరణాలు కలిగినటువంటి వాడు. ఎండ మండిపోతూ ఉన్నప్పుడు ఏం చేస్తాము అంటే గొడుగు వేసుకుని ఆ బాధ నుండి మనం తప్పించుకుంటాం. సరే, ఇవి ప్రకృతికి సంబంధించినవి. ఇవి ప్రత్యేకంగా నా కోసం, మీకోసం, మరొకళ్ళ కోసం విజృంభించటం కాదు, అది వాటి లక్షణం. కానీ కొన్ని ఉంటాయి మనని చూడంగానే మీదకొచ్చేవి. ఇవి వాటి లక్షణం మీదకి రావడమే, కానీ మనం దగ్గరికి వెడితే వస్తాయి. ఎండ ఉందనుకోండి, మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన తీక్ష్ణంగా ఎండ కాస్తూనే ఉంటాడు సూర్యుడు. కానీ గాడిదలున్నాయి, ఎడ్లున్నాయి. ఇవేం చేస్తాయి? మనం వాటి పరిసరాలకు వెళ్ళినప్పుడో వాటి సమీపానికి వెళ్ళినప్పుడో మాత్రం మన మీదకు వస్తూ ఉంటాయి. అందువల్ల ముందుగానే జాగ్రత్త పడి చేతిలో ఒక కర్ర పట్టుకుని పెడతాం. కర్ర పట్టుకుని వెళ్ళి ఏం చేస్తాం? చేతిలో కర్ర ఉంటే చాలు అవి ఒక దారిలోకి వస్తాయి. లేకపోతే ఏం చేస్తాం? కొడతాం.
ఎడ్లున్నాయి. అవి ఒక పట్టాన పొగరుబోతు ఎడ్లండి, ముకుతాడు వెయ్యవలసినటువంటి ఎడ్లు. వాటిని మనం అదుపులో పెట్టాలంటే వాటిని ఇలా ములుకర్రతో పొడిస్తే చాలు, ఒక్క దెబ్బ కొడితే చాలు, అవి దారిలోకి వస్తాయి. మనం చెప్పిన మాట వింటాయి. ఎటు వెళ్ళాలో కొట్టినటువంటి దెబ్బని బట్టి, వాటికి చెప్పిన సూచనని బట్టి ఎటు వెళ్ళాలో అటు వెడతాయి, మీదకి రావడం మానతాయి. ఇక మరి గాడిదలున్నాయి. వాటికి ఎన్ని రకాలుగా చెప్పినా పని చెయ్యదు బుద్ధి. బుద్ధి పనిచేయకపోతేనే కదా గాడిదంటాం. దాని ఇష్టం వచ్చినట్టు దుండే ప్రయత్నం చేస్తుంది. చాలా పెద్దగా దెబ్బలు కొడితే తప్ప మాట వినదు. ఎడ్లున్నాయా, అవి మనం కర్ర చేతిలో పుచ్చుకుని వాటిని కాస్త బెదిరించినా కర్ర కొసతో ఇట్లా కర్ర యొక్క ముళ్ళు అంటారు, ములుగల్ల కర్ర అంటారు, దాంతో ఇలా అన్నా చాలు అవి మాట వింటాయి. ఇక గాడిదల్ని తాడనంబున బాగా కొట్టాలండి. బాగా ఎలాగంటే చావు దెబ్బలు కొడితేనే అవి వింటాయి మాట గాడిదలు. అందుకే మాట వినని వాళ్ళని మనం గాడిదలతో పోలుస్తూ ఉంటాం. ఆ గార్ధబంబులని చక్కగా తాడనంబుల దెబ్బలు కొట్టడంలోనూ, అలాగా పుల్పగుమత్త కరీంద్రమున్సునిన్ చాలా గొప్పదైనటువంటి మదించిన ఏనుగు. ఏనుగు పిల్ల కానీ ముసలి ఏనుగు కానీ అంతగా పొగరుగా ఉండవు. మదపుటేనుగు. మదపుటేనుగంటే మదమంటే వేరే ఏదో అనుకుంటారండి, కాదు. మదమంటే యవ్వనంలో ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ఏనుగ యొక్క చెవి దగ్గర నుండి ఒక జలం కారుతుంది, ఇలా కారుతూ ఉంటుంది. దాన్ని మదజలము అంటారు. అంటే యవ్వనంలో ఉంది, ఆరోగ్యంగా ఉంది, ఇంకా చిన్నపిల్ల కాదు, లేదా ముసల్దైపోయి కదల్లేని పరిస్థితిలో ఉన్నది కాదు, మంచి పటుత్వంలో ఉన్నది, దృఢంగా ఉన్నది. అటువంటి మత్త కరీంద్రము, మదించినటువంటి కరి ఏనుగు. ఇంద్రము అంటే ఏనుగులో శ్రేష్టమైంది. నాలుగు రకాల జాతులు ఉంటాయి ఏనుగల్లో అని చెప్తారండి. అందులో శ్రేష్టమైనటువంటి జాతికి చెందినటువంటి ఏనుగని కూడా దేంతో అదుపులోకి తేగలం మనం? ఒక అంకుశం చేతిలో పెట్టుకుంటే చాలు. అంటే దాని చర్మం బాగా మందంగా ఉంటుంది గనక సూదితో గుచ్చితే తెలీదు, ఆ మీదేదో ఉందనుకుంటే సూది అందులో ఇరుక్కుపోతుంది దాని చర్మంలో. అందుకని దానికి కావాల్సిందేమిటి, మంచి పలుగులాగా ఉంటుంది. అంతటి పెద్దది పదునైందలా దాంతో అలా అంటే దానికి కొద్దిగా కదులు అని వెన్ను తట్టినట్టుగా అనిపిస్తుంది. అలాంటి శృణిన్ అంకుశంతో దాన్ని అదుపులో పెట్టచ్చు, దాన్ని దారికి తేవచ్చు. చెలగెడు రోగము ఔషధంబున, బాగా రోగం ఉన్నట్టయితే, ఆ రోగం విజృంభిస్తూ ఉన్నట్టయితే, మనకు అదుపులో లేదు అని అనిపిస్తూ ఉన్నట్టయితే దాన్ని దాంతో అదుపులో పెడతాం మనం సరైన మందు వేయడం వల్ల. సరైన మందు వేస్తే వ్యాధి తగ్గుతుంది. అలా వ్యాధిని మందు వేసి పరిష్కరించుకోవచ్చు. ఇక విషమున్ తగు మంత్రయుక్తిన్, విషప్రయోగం గనక చేసినట్టయితే ఒక మంత్రం యొక్క ప్రయోగం వల్ల, మంత్రంతో విషం పోతుందా అండి? మంత్రము అంటే అది కాదు, అక్కడ తగినటువంటి ఆలోచన చేసి తీసుకున్నటువంటి విషం ఎట్లాంటిది అంటే, చేసిన విష ప్రయోగం ఎటువంటిది అంటే, దాంతో ఏ రకంగా విషాన్ని బయటికి తీసుకురావాలి అనే రకరకాల పనులు ఉంటాయి. వాటితో ఆలోచన చేసి, అంటే విషం తాగారనుకోండి, ఏదో ఉప్పు నీళ్ళు ఇచ్చి కక్కిచ్చేస్తారు. లేదు పాము కాటేసి విషం ఎక్కిందనుకోండి, పైన కట్టు వేస్తారు, దానికి అక్కడ ఘాటు పెడతారు, దాంట్లో నుంచి విషాన్ని నోటితో పీల్చేస్తారు, పైకి వెళ్లకుండా ముందు కట్టు కడతారు. ఆ విషం పీల్చేసిన తర్వాత కూడా అక్కడ ఉప్పు మొదలైనటువంటివి, లేదంటే ఈ రోజుల్లో అయినట్టయితే బాగా సబ్బు కరిగించి ఆ సబ్బు నీళ్లు, డిటర్జెంట్ నీళ్ళు ఏవో అక్కడ పోస్తారు. ఇట్లా రకరకాల ప్రయోగాల వల్ల విషాన్ని పక్కకు తీయచ్చు. అంటే మనం ఎక్కడ ఏ రకమైనటువంటి విషయం మనలోకి ప్రవేశించింది మనిషిలోకి అన్న దాన్ని తెలుసుకుంటే ఆలోచన చేసి ఆ విషాన్ని బయటికి తీసుకుని రావచ్చు. మంత్రయుక్తి, మంత్రం అంటే ఆలోచన, యుక్తి అంటే తెలివితేటలు, ఏదో ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ వేసి మొత్తానికి లోపల నుంచి చక్కగా దాన్ని సరిచెయ్యొచ్చు. కానీ లోకంలో ఏమాత్రం కూడా పరిష్కరించటానికి వీలు లేనటువంటిది ఏదయ్యా అంటే, ఎన్ని రకాలుగా మనం ఎన్ని మందులు వేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మారనిది ఏమిటయ్యా అంటే మూర్ఖుని యొక్క మనస్సులో ఉన్న మూర్ఖత. మూర్ఖత అంటే సత్యాన్ని చూపిస్తూ ఉంటే దానిని గ్రహించటానికి వ్యతిరేకత కలిగి ఉండడం. ఇది ఇట్లా ఉంది అంటే కాదండి, ఇది ఇంతే అంటారు. కంటితో చూపిస్తూ ఉన్నా, వారి చెవికి వినిపిస్తూ ఉన్నా అయినా సరే ఇదంతే అనేటటువంటి వాళ్ళు మూర్ఖులు. ఇటువంటి వాళ్ళు మనకి లోకంలో చాలామంది కనపడుతూనే ఉంటారు. మీరు ఎన్నన్నా చెప్పండి, వినడానికి ఇష్టపడరు. అసలు మొట్టమొదట వినడానికి రానే రారు. ఒకవేళ వచ్చినా విన్నది చెవిదాకా ఉంటుంది కానీ ఇక్కడి నుంచి లోపలికి మనకున్నది కర్ణభేరి దాకా వెళ్ళదు. అక్కడికి మనం గట్టిగా మాట్లాడితే కర్ణభేరి దాకా పెడుతుందేమో కానీ అక్కడి నుంచి మళ్ళీ ఈ చెవిలోంచి విని ఈ చెవిలోంచి వదిలేస్తారే కానీ మనసు దాకా ఎక్కించుకోరు. ఒకవేళ మనసుకెక్కినా ఇది మనకు కాదులే, మనకెందుకు, మనం వేరు మిగిలిన వాళ్ళకన్నా, ఇది మనకు వర్తించదు అని చెప్పి పట్టించుకోకుండా వదిలేస్తారు. ఇట్లాంటి వాళ్ళని, ఈ నాలుగు స్థాయిల్లో ఉన్న వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం కదా.
ఏ సందర్భం చూసినా మనకివి కనపడుతూనే ఉంటాయి. వందలు చెప్తూ ఉన్నాం, జాగ్రత్తగా ఉండండి, ఆహార విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ ఈ రకంగా ప్రవర్తిస్తే ఇబ్బంది కలుగుతుంది, ఈ రకంగా చేస్తే ఇబ్బంది కలుగుతుందని మనం కొన్ని వందల విషయాలు మంచి మాటలు చెప్పేవాళ్ళు లోకంలో కోకొల్లలుగా ఉన్నారు. కానీ ఇంతమంది ఇన్ని మంచి మాటలు చెప్పినా విని పాటించేవాళ్ళు లేకపోవడానికి కారణం ఏమిటి? మూర్ఖత్వం. ఇది మా దాకా రాదులే, మేం దీనికి పట్టంలే, ఇది మనకి సంబంధించింది కాదులే, ఇది ఇంకెవళ్ళకో అవసరమైనదిలే, ఇది ఎవరో జాగ్రత్త పడాల్సింది, మనకి కాదు అనుకునేటటువంటి లక్షణం ఉంటుంది. అందువల్ల మూర్ఖుల్ని మార్చటం మాత్రం ఎవ్వరి వల్ల అయ్యేటటువంటి పని కాదు. అదిగే చెప్తారు కదా, కుందేటు కొమ్మును తేవచ్చు, ఇలాంటివన్నీ రకరకాలు చేయొచ్చు, కానీ మూర్ఖుని మనసు రంజింపజేయడం కుదరదు అని చెప్పి ఈ మూర్ఖుల యొక్క ఘనతని గురించి చాలా పద్యాల్లో చెప్పాడండి భర్తృహరి. మరి ఎవరన్నా చేయగలుగుతారో లేదో తెలియదు. ఎందుకన్నా మంచిది అటువంటి వాళ్ళ నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయడమే మన వంటి వాళ్ళని చేయగలిగినటువంటి పని అని ఈ పద్యాన్ని బట్టి మనం అర్థం చేసుకుందాం.
మాకు ఎంతో ఇష్టం ఈ ప్రదేశం.
వీధి వీధిలో ఉంది ఒక సందేశం.
ఇక్కడే ఉంది మా సంతోషాల హరివిల్లు.
టికెట్టున్నా లేకున్నా కదిలింది మా చుకుబుకు రైలు.
గలి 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 గలి.
వర్షాకాలంలో వ్యాధులు, పాటించాల్సిన జాగ్రత్తలు. మలేరియా మురుగు లేదా నిల్వ ఉండే నీటిలో ఏర్పడే ఆడ ఎనోఫిలస్ దోమ వల్ల ఏర్పడుతుంది. మలేరియా వ్యాధి లక్షణాలు: చలి, జ్వరం, కడుపులో నొప్పి, ఒళ్ళు నొప్పులు, అతిగా చెమటలు పట్టడం. దగ్గు, వైరల్ ఫీవర్, ఇది అంటువ్యాధి. ఎక్కువసేపు తడిసిన బట్టల్లో ఉన్న ఏర్పడుతుంది. దగ్గు.